ఒక రాజ్యంలో ఒక పండితుడు ఎల్లప్పుడూ సత్యం మాట్లాడండి, దానం చెయ్యండి, సహాయం చెయ్యండి అని ఉపదేశించేవాడు. ఒకరోజు ముగ్గురు వ్యక్తులు ఆ మాటలను పాటించారు. మొదటివాడు కోర్టులో సత్యం చెప్పి శిక్ష అనుభవించాడు. రెండోవాడు తన వద్ద ఉన్నదంతా దానం చేసి ఆకలితో బాధపడ్డాడు. మూడువాడు దొంగకు సహాయం చేశాడు. కాని దొంగ అతడినే దోచుకున్నాడు. ప్రజలు అయోమయానికి గురయ్యారు. అప్పుడు బేతాళుడు విక్రమార్కుడిని అడిగాడు, మరి ఎవరు సరిగా ఆచరించారు? విక్రమార్కుడు జవాబిచ్చాడు, సత్యం, దానం, సహాయం అన్నవి జ్ఞానంతో కలిసినప్పుడే ఫలిస్తాయి. సత్యం న్యాయానికి అనుగుణంగా ఉండాలి. దానం వివేకంతో ఉండాలి. సహాయం సరైన వారికి చెయ్యాలి. అందువల్ల తప్పు పండితుడి మాటల్లో లేదు, కాని వారు అర్థం చేసుకున్న విధానంలో ఉంది. మంచి పనులు కూడా జ్ఞానం, వివేకం కలిసినప్పుడే ఫలిస్తాయి. బేతాళుడు గట్టిగా నవ్వి అన్నాడు, రాజా, నిజాయితీగా సమాధానం చెప్ప. ఇక్కడితో ముగిసింది. కాని బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న మీకోసం ఎదురుచూస్తున్నాయి. తప్పక చూడండి.